నాన్న వచ్చినాడు చూడు, రాలేదా ఇంకా? అక్కడ చూడు నాన్నకల్లా. వస్తున్నాడా? వస్తున్నాడా నాన్న? వస్తున్నాడా? పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తి. నాన్న వస్తున్నాడు. నాన్న వచ్చినాడు చూడు నాన్న. అద్దో కొనపడలేదా నాన్న? చూడాడ వచ్చినాడు బయట. పోతున్నావా? ఆ? లే, నాన్నకా పోతున్నావా? నాన్న దగ్గర పోతున్నావా? వచ్చినాడు నాన్న, రాలేదు ఇంకా. అయ్యో అద్దు, వచ్చిరు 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 నాన్న. బండి వచ్చిందిలే నాన్న బండి. అద్దో అద్దో అక్క వచ్చింది చూడక్క. అద్దో అక్క, అద్దో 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 వచ్చినారా? అయ్యో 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 ఆటికి పోవాయి నాన్నల కాటికి పోవాయి.
అంతే యష్మి, దా దా తీసుకో. యష్మి దా దా బ్యాగ్ తీసుకో నాన్న. దో పెరుగు తీసుకో. అమ్మకి అమ్మకి ఇప్ప పెరుగు. దో మమ్మీకి.
వస్తానే పప్పిని ఎత్తుకోకుంటే పాపని ఎత్తుకోవచ్చు కదబ్బా.
పప్పి చికెన్ అయ్యద్దా? మో యష్మి
చిన్నదయ్యం పెద్ద ఇంకో దయ్యం వచ్చేసి వచ్చేసి వచ్చేసా.
దో పిన్ని. దో పెరుగు తినండి అందరూ.
నువ్వు తిను.
పట్టు వద్దా? అడుక్కుందామా ముందు లెక్క.
పప్పి పప్పి ఏ పప్పి బాగా ఇంక బా. పద పద లే లే నువ్వు ఇటు. హే లే పద ఇల్లు బా.
పూలే పూలేవి
పడేసినాక మడిపోయింది మడిపోయింది పడేసినాక.
మాడిపింటే పడేసినక్క. స్కూల్లో బాగా చదువుకున్నావా, గాడులు కాసేపోయినావా?
చదువుకున్నాక చదువుకున్నాక ఒక్క
చదువుకున్నాంలే అక్క.
ఒక్క ఉండడు.
అక్క అనాలా నీకు? అక్క అయితే నాకేమైతుందబ్బా? ఏమన్నా చెప్పు, ఏమనాలా?
మే
Aunty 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 aunty. Mohan చిన్నాడు ఆంటీ ఆంటీ ఆంటీ.
లే ఎందుకంటావులే ఆంటీ అని.
మోహన్ చిన్నాడు ఆంటీ ఆంటీ ఆంటీ.
ఐస్ క్రీమ్ నువ్వు తినేది కాక పిల్లోనికి పెట్టు, వాంచితట్టే. అబ్బబ్బబ్బబ్బబ్బా. స్కూల్కి పోయినావా, ఐస్ క్రీమ్ తెచ్చుకునే పోయినావా వస్తా?
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ స్కూల్లోది స్కూల్లో ఐస్ క్రీమ్
ఏంది డబ్బులు ఇలా కదా నేను
ఇచ్చిన
ఏడుండింది?
నా కాడ ఆ చిల్లరతో కొనుక్కున్నా.
చిల్లరంతా తీసుకున్నావు. ఏం చెప్పింది మేడము?
వద్దు.
ఏం చెప్పింది మేడం చెప్పు. వ్లాగ్ చేస్తున్నా ఇంక నుంచి చెప్పు. ఏం చెప్పింది మేడం స్కూల్లో? హరిత మేడం ఏం చెప్పింది? పద్మ మేడం ఏం చెప్పింది? పద్మ మేడం ఫోన్ చేసింది, నువ్వు బాగా చదవలేదని. ఉత్త డ్యాన్స్ ఒకటి బాగా చేసింది, చదువుకోవట్లేదు మీ పాప అని ఫోన్ చేసింది. చెప్పు, ఎందుకు చదువుకోవట్లే? లక్ష్మి,
నాకు స్పూను.
ఇంకో తెచ్చుకో పెద్ద నాకన్నా పెద్ద.
ఆ స్పూనే కావాలా, ఆ స్పూనే కావాలా. నేను తినాల కుల్ఫీ ఐస్ క్రీమ్ బాగుంటుంది. తాత కుల్ఫీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక రవి చూడండి, నాకు అసలు ఐస్ క్రీమే పెట్టట్లేదు మా పాప. మా ఛానల్ కనుక నచ్చితే please subscribe, like and share. చెప్పు నాన్న, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. మా ఛానల్
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, Video.
like, share, video.
Like share అసలు చేసుకోదండి.
అమ్మ.